Hi friends welcome to HO Motors ఈరోజు తీసుకొచ్చిన మీ ముందు HONDA CITY ఇది వచ్చేసి మీకు హైదరాబాద్ లొకేషన్లో ఉంది వెహికల్ వచ్చేసి second owner vehicle Hyderabad location ఇది వచ్చేసి మీకు పెట్రోల్ వేరియంట్లో ఉంటుంది వెహికల్ వచ్చేసి మీకు పెట్రోల్ వేరియంట్ దీనికి మోడల్ వచ్చేసి two thousand eleven model two thousand eleven model two thousand twenty six వరకు పేపర్ వ్యాలిడ్ ఉంది మీరు చూడొచ్చు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వరకు పేపర్ వ్యాలిడ్ ఇంటీరియర్లో మీకు కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది దీంట్లో మీకు పవర్ స్టీరింగ్ ఉంటుంది ఆల్ ఫోర్ పవర్ విండోస్ ఉంటుంది ఏసీ చిల్డ్ ఉంది leather seating luxury leather seating ఉంది దీంట్లో మీకు కిలోమీటర్ వచ్చేసి only forty eight thousand kilometer నడిచింది వెహికల్ అయితే single owner vehicle forty eight thousand నడిచింది వెహికల్ అయితే single owner vehicle climate control ఉంది క్రూజ్ కంట్రోల్ ఉంది ఏసీ చిల్డ్ ఉంది పవర్ స్టీరింగ్ ఉన్నాయి all four power windows company fitted music system luxury leather seating ఉంది దీంట్లో మీకు ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి అలాయ్ వీల్స్ ఉన్నాయి ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి క్రూజ్ కంట్రోల్ ఉన్నాయి hundred percent non accident original paint పైన ఉంది వెహికల్ వచ్చేసి మీకు hundred percent non accident original paint పైన ఉంది వెహికల్ అయితే నీట్ అండ్ క్లీన్గా ఉంది single owner Hyderabad location engine కానీ సస్పెన్షన్ కానీ ఏసీ కానీ గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ అంటుండు కస్టమర్ అయితే ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి అలాయ్ వీల్స్ ఉన్నాయి నీట్ అండ్ క్లీన్గా ఇంటీరియర్ ఉంది హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ వెహికల్ అంటుండు కస్టమర్ అయితే ఏదైనా మీరు బండి దగ్గర పోయి engine body suspension AC gear box everything check చేసుకుని తీసుకోవాలి వెహికల్ అయితే నీట్ అండ్ క్లీన్గా ఉంది అంటుండు హైదరాబాద్ location single owner SHOWROOM TRACK అంటున్నారు కస్టమర్ అయితే ఈ వెహికల్ మీకు నచ్చితే పైన సీరియల్ నెంబర్ నడుస్తుంది ఆ సీరియల్ నెంబర్ వాట్సాప్ చేయండి మోర్ డీటెయిల్ పంపిస్తా ఉన్న నంబర్తో సహా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి వీడియోకి లైక్ చేయండి షేర్ చేయండి మీ దగ్గర ఏమైనా అమ్మకానికి కారు ఉంటే నా వాట్సాప్ నంబర్ పైన పెట్టండి వాట్సాప్ నంబర్ వచ్చేసి nine zero three zero three one four seven five nine దీనికి ప్రైస్ వచ్చేసి two lakh sixty nine thousand slightly negotiable రెండు లక్షల అరవై తొమ్మిది వేల్లో తగ్గింపు ఉంది తగ్గింపు అనేది మీరు బండి దగ్గర పోయి engine body suspension AC gear box everything check చేసుకొని తీసుకోవాలి వెహికల్ అయితే నీట్ అండ్ క్లీన్గా ఉంది SHOWROOM TRACK అంటున్నారు సింగిల్ ఓనర్ అంటున్నారు కస్టమర్ అయితే ఏదైనా మీరు చెక్ చేసుకొని తీసుకోవాలి వెహికల్ అయితే నీట్ అండ్ క్లీన్గా ఉన్నాయి hundred percent non accident original paint పైన ఉంది వెహికల్ వచ్చేసి మీకు హైదరాబాద్ లొకేషన్లో ఉంది Thank you thank you for watching HO Motors.